ఓకే, కమాన్, ఇరవై నాలుగవసారి మంచిదే అవుతుంది. కానీ ఇది నాకు దక్కింది నిజంగానే.
బ్యాట్స్, నువ్వు బాగానే ఉన్నావు కదా?
ఎస్.
ఏంటంటే మన యమ్మీ డెజర్ట్ ని ఎందుకు షేర్ చేసుకోకూడదు? అంత త్వరగా ఆ బొమ్మ ఎక్కడికి వెళ్ళదు.
బొమ్మ బొమ్మ ultra rare limited edition golden dripped mini guitar బొమ్మ కాదు. అలాగే అది వెళ్ళేది ఒకటే ప్లేస్, నా కలెక్షన్ అంతే.
బహుశా నేను హెల్ప్ చేయగలను. నేను ఈ ఆటలు చాలా బాగా ఆడతాను.
అక్కర్లేదు, అది నాకు క్లాకి మధ్య జరిగే పోరాటం. గోల్డెన్ డ్రిప్డ్ మినీ గిటార్, అది నాదే, అది నాదే, నాదే. <laughs> Metal to metal. చాలా ఎక్కువ. మీరు అనుకున్నట్టు చేయండి. ఓ ఓ ఓ సారీ పోచి, నాకొక వింతైన కల వచ్చింది. ఆ క్లాని ఓడించడానికి నాకొక దారి కావాలి. ఓకే.
మేము ఎక్స్ ఆర్కేడ్ నుండి లైవ్ గా మీ దగ్గరకు వస్తున్నాం. Badtz-Maru versus the claw. అలాగే నేను మీకు చెప్తున్నా, ఈ రాత్రికి ఛాలెంజర్ బాగా కనిపిస్తాడు.
గుర్తుంచుకో బ్యాట్స్, క్లాగా ఉండు.
మిత్రులారా, ఇది అన్నింటినీ తీసుకుంటుంది. నా ఉద్దేశం ఏంటంటే కంపిటేటర్ చ ధైర్యవంతుడు. అన్ని ఫెయిల్యూర్స్ తర్వాత చాలా టెన్షన్ ఎక్కువగా ఉంది. ఇంతకు ముందులా కాకుండా.
బ్యాట్స్, నీ ట్రైనింగ్ ని గుర్తు తెచ్చుకో.
అవును, క్లాగా మారే సమయం వచ్చింది. కమాన్ కమాన్.
ఓ, ఇంతటితో అయిపోయింది.
of the claw.
హే, అవును, నేను సాధించాను. మనందరం రాక్ అండ్ రోల్ చేద్దాం.
వావ్ బ్యాట్స్, నువ్వు రెండు ప్రైజులు గెలుచుకున్నావు. చూడు, ఇది కూడా నీదే.
స్కేట్ బోర్డా? Collectible skateboard.
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.